హాయ్ అండి. ప్రతిలిపి అంశాల మాలలో ఇప్పుడు మీరు వింటున్న అంశాలు నా డైరీ, స్వచ్ఛమైన మనసులు, అమ్మ ప్రేమ. లాస్ట్ ఎపిసోడ్లో రఘు చందనని బీరువాలో ఉన్న నాణ్యాల బ్యాగు తీసుకురమ్మన్నాడు. అక్కడి నుండి కొనసాగింపు. బ్యాగు పట్టుకొచ్చింది చందన. కింద కూర్చుని బ్యాగ్ ఓపెన్ చేశాడు. చాలా నాణ్యాలు, ఒక చిన్న డైరీ ఉన్నాయి. మీకు డైరీ రాసే అలవాటు ఉందా అంది చందన. లేదు, ఇది నా చిన్నప్పుడు స్కూల్లో వ్యాసం రాస్తే ఇది బహుమతిగా ఇచ్చారు. దీనిలో ఈ నాణ్యాల గురించి రాశాను. నువ్వు రాసేదానివా డైరీ అన్నాడు. మొదట్లో లేదు, కానీ ఇంటర్కి వచ్చాక రాసేదాన్ని. ఒకరోజు ఇంటికి వచ్చేసరికి పిన్ని నా డైరీ చదువుతోంది. చూసి భయం వేసింది. గమ్మున చేతిలోంచి తీసుకున్నాను. చదవనివ్వు, బాగుంది, కథలా రాసావు అంది పిన్ని. తీసుకుని లోపలికి వెళ్ళిపోయాను. చాలాసేపు గదిలోనే ఉండిపోయాను. నేను ఆ డైరీలో నా మనసులో ఉండే భయాలు, ప్రశ్నలు, ఇంట్లో వాళ్ళు కోప్పడినప్పుడు నేను చెప్పాలనుకున్న సమాధానాలు ఇలా చాలానే రాశాను. అవన్నీ పిన్ని చదివింది అంటే సిగ్గుగా అనిపించింది. అది మొదలు ఇంట్లో అందరూ ఏడిపించేవారు. ఏదైనా అంటే చాలు, ఇక్కడ మాట్లాడవు, ఆ బుక్లో పేజీలు పేజీలు నింపుతావు అని. ఏది జరిగినా తిప్పి తిప్పి నా డైరీ దగ్గర ఎండ్ అయ్యేది. మళ్ళీ రాస్తే ఒట్టు అంది. నవ్వుకున్నారిద్దరు. ఆ రోజులే వేరు కదా. చిన్నప్పుడు మన ఇష్టాన్ని తెలియచేయటానికి మార్గాలు ఉంటాయి, కానీ ఆ ఇష్టాన్ని చెప్పడానికి ఏడుపొక్కటే మార్గం. అదొకటే మనకు తెలిసింది. అప్పుడు ఏడుస్తుంటే వీడు ఏడుస్తున్నాడు, ఇప్పుడు వద్దులే అని మానేసేవారు. ఇప్పుడైతేనా ఏడుస్తున్నా బలవంతంగా వాళ్ళ అభిప్రాయాల్ని రుద్దుతున్నారు అన్నాడు. నా ఫ్రెండ్ కూతురికి క్లాసికల్ డ్యాన్స్ నేర్పిస్తోంది. అదేమో రెండు నెలలుగా వెళ్తోంది. అయినా రోజు ఏడుస్తుంది. దీంతోపాటు వెళ్ళే పక్క అమ్మాయికి అడుగులు చాలా వరకు వచ్చేసాయట. అలా అని కంప్లైంట్, ఇదేమో నేర్చుకోలేకపోతుంది అంటూ. రెండు నెలలు క్లాస్కి వెళ్ళినా ఏడుస్తోంది అంటే ఒకవేళ ఆకర్షించబడలేదేమో, ఎందుకు దానికి ఇష్టం లేనిది బలవంతంగా అంటే దాని సమాధానం చెప్పనా? స్కూల్కి వెళ్ళడానికి కూడా ఏడుస్తారు, మరి అలా అని వదిలేయం కదా అంటోంది అంది చందన. అది కరెక్టే మరి. ఇలా బలవంతంగా నేర్పించడం కంటే దారుణమైంది చెప్పమంటావా? ఆ పక్క వాళ్ళని చూడు ఎంత బాగా నేర్చుకుంటున్నారో అనేది ఇంకా ఎక్కువ బాధ అవుతుంది వాళ్ళకి అన్నాడు. అవును, వీళ్ళకంటే ముందుండే వాళ్లపై కోపంగా కూడా మారుతుంది అది అంది చందన. స్వచ్ఛమైన మనస్సులపై మన అభిప్రాయాలు రుద్ది కల్మషాన్ని నింపుతున్నాం అన్నాడు.
అలా అని అమ్మ ప్రేమను తప్పుపట్టలేం. ప్రతి అమ్మ కూడా తన పిల్లలు గొప్పవాళ్ళు కావాలని, అందరిలోనూ ప్రతిభ చూపాలని కోరుకుంటుంది. అమ్మ ప్రేమను అర్థం చేసుకోవడం కష్టం. పిల్లలు స్కూల్లో కనపరిచే ప్రతిభకి వారు భవిష్యత్తును ఊహించుకుని మురిసిపోయే తల్లిదండ్రులు ఎప్పుడూ ఫస్ట్ వచ్చే పిల్లాడు ర్యాంకింగ్ కానీ తగ్గిందా ఇక అంతే, పేరెంట్ మీటింగ్ కోసం ఎదురుచూడడం, ఏమైంది మా పిల్లలు ఎందుకు వెనుకబడి ఉన్నారని ఒకటే నస టీచర్స్తో. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు అన్నాడు రఘు. అందరికీ ఒకేలా కదా చెప్తారు. టీచర్ చెప్పింది ఒక్కొక్కరికి ఒక్కోలా అర్థమవుతుంది. వాళ్ళు గ్రహించిన దాన్ని బట్టి రాస్తారు అంది చందన. తల్లిదండ్రుల ప్రేమ పిల్లల్ని బాలకార్మికుల్ని చేస్తోంది. స్తోమతున్న వాళ్ళు పిల్లల్ని మంచి మంచి స్కూల్స్లో, అంటే ఒకటి రెండు మూడు అని చెప్పే స్కూల్స్లో జాయిన్ చేసి వాళ్లను బాలకార్మికులను చేసేస్తున్నారు. వాళ్ళ భవిష్యత్తు ఎంతో గొప్పగా ఊహించుకుంటున్నారు అన్నాడు. ఇంట్లో గడవక పిల్లల్ని పనులకు పంపుతున్న తల్లిదండ్రులు కూడా ఇప్పుడే ఇంత కష్టపడుతున్నాడు, పెద్దయ్యాక వీడు పది మందికి ఉపాధి కల్పిస్తాడు అని ఆలోచిస్తారేమో అంది చందన. సీరియల్స్, మూవీస్లో నటించే పిల్లల్ని చూడు, ఆ మేకప్ వెనకాల వాళ్ళ బాధ మనకు కనపడదు. వాళ్ళు బాలు కార్మికులే అనిపిస్తుంది నాకు. అమ్మ ప్రేమని తప్పు పట్టలేం, కానీ అతవుతుందేమో ఒక్కోసారి ఆలోచించాలి అన్నాడు. మరికొన్ని అంశాలు మరో భాగంలో విందురు కానీ. Thank you.